Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. నేను జనసేవకుణ్ణి కాదు, చంద్రబాబు నాయుడు సేవకుణ్ణని బహిర్గతంగా ఓపెన్ అయిపోయిన పవన్ కళ్యాణ్. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవల జరిగిన 4-0 ఒక సదస్సులో చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తుకుంటూ ఎంతో అనుభవశాలి, అనుభవజ్ఞుడు కాబట్టే 2014లో ఒకసారి మద్దతు ఇచ్చాం. తర్వాత హామీలు సరిగా నెరవేర్చలేదనే ఉద్దేశంతో 2018లో అతనికి రివర్స్గా మనం మాట్లాడి మన ఓట్ బ్యాంక్ చీల్చడం వల్ల వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చింది. 2019లో వచ్చిన తర్వాత చాలా రాక్షస పరిపాలన చేశారు. దాదాపు అప్పుల ఊబిలో దించేశారు. 14 లక్షల కోట్లు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని వచ్చారు. ఇదే క్రమంలో ఇటీవల జరిగిన కొన్ని వేదికల్లో చంద్రబాబు నాయుడు గారే 9 లక్షల చిల్లరని చెప్పి మళ్ళీ చెప్పుకొని వచ్చారు. నిర్మలా సీతారాం గారు అక్షరాల పార్లమెంట్ సాక్షిలోనే మొత్తం కలిపి 3 లక్షల కోట్ల కంటే పైచిలుకు జగన్మోహన్ రెడ్డి చేయలేదని కూడా చెప్పుకొని వచ్చారు. కానీ ఒక్క పవన్ కళ్యాణ్కి మటుకు అప్పుల ఊబిలో ఇరుక్కోబోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కకావికలమైపోయింది. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, అంటే భర్త కొట్టాడని కాదు అత్త నవ్విందనే ఒక పాత సామెత ఉంది. ఆ సామెతలో 2014లో ఇచ్చిన హామీలు మొత్తం గంగలో కలిపారు. 2024లో కూడా మళ్ళీ కూటమికి మద్దతు ఇచ్చాం. అనుభవజ్ఞుడు, ఏదంటే సంపద సృష్టిగలడు అని చెప్పి చెప్పుకొని వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఇటీవల సంపద ఎంతవరకు సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో బహిర్గతంగా కొన్ని వేదికలపైన నేను ఈ విధంగా అవుతుందని చెప్పి అనుకోలేదు, ఇన్ని లక్షల కోట్ల అప్పు అనుకోలేదు, 10 లక్షల కోట్ల పై చిలుకుందంటే దాదాపు ఎలక్షన్కు ముందు చంద్రబాబు నాయుడు గారే 14 లక్షల కోట్ల అప్పు ఉంది, సూపర్ 6 అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బహిర్గతంగా ఎన్నో సభల్లో ప్రసంగాలు చేయడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇటీవల సంపద ఎలా సృష్టించాలి అదేదో మీరే చెవిలో చెప్పండి, మీరు చెప్తే సృష్టించి ఆ విధంగా మీకు సంక్షేమ పథకాలకు అందజేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడంతో ఒకసారి ఇటు జన సైనికుల్లో అయితేనేమి, ఇటు టీడీపీ వర్గాల్లో అయితేనేమి ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ఈ విధంగా బహిరంగంగా మాట్లాడడం ఏంటి అని చెప్పి టీడీపీ నాయకులు సైతం గుసగుసలు మాట్లాడుకోవడం అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా జనసేన అని అంటే ఇంకా అతని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 5వ నిమిషంలో ఉండే మాట 10వ నిమిషంలో ఉండదు. ఒకసారి సనాతన్ అంటాడు, ఇంకోసారి ఖురాన్ అంటాడు, ఇంకోసారి ఇంకొకటి అంటాడు. ఇంకా అతని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అతను చేసే తీరు మొత్తం చూస్తూ ఉంటే జన సైనికుల్లోనే విస్మయం చెందుతూ ఉన్నారు. ఎందుకంటే 15 సంవత్సరాలు ఇక చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆయనకు మనం మద్దతు ఇవ్వాల్సిందే, మనకు సత్తా లేదు, మనకు సత్తా లేదు, జనసేనకు సత్తా లేదు అని బహిర్గతంగా చెప్పడంతో జన సైనికుల్లో నిరాశ నిస్పృహలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే ఎంతకాలం పవన్ కళ్యాణ్ చెప్పిన జెండాలు మోసుకుంటూనే వెళ్ళాలి. ఈ విధంగా జరిగితే ఇప్పుడేమో ఒక అన్నను నాగబాబు గారిని ఎమ్మెల్సీ చేసుకున్నారు, ఇంకా నెక్స్ట్ కూడా మద్దతు ఇస్తే ఇంకొక అన్నను గవర్నర్ చేసుకుంటారు. వీరు కేవలం వీరి కుటుంబ లబ్ధి కోసమే ఈ పార్టీలు పెట్టి పార్టీల్ని బల్కేజ్గా నేషనల్ పార్టీలకు అమ్ముకుంటా ఉన్నారనే ఒక ఉద్దేశం పూర్తి స్థాయిలో జన సైనికుల్లో అయితేనేమి, సామాన్య ప్రజల్లో అయితేనేమి పూర్తి స్థాయిలో ఏర్పడిపోయింది. కానీ నవ్వుదురుగాక మనకేమి సిగ్గుచేట అన్నట్టు సిగ్గుందా అనే పరిభాషలో రోజుకొక మాట, పూటకొక డ్రామా, పూటకొక వేషం, ఈ విధంగానే జనసేన స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వస్తూనే ఉంది. ఇక తొందరలో బీజేపీలో విలీనం కాబోతుందని కూడా కొద్దిమంది మనకు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలిసింది. కానీ ఇటువంటి కాపు కులానికి ద్రోహం చేసి ఫస్ట్ నుంచి ప్రజారాజ్యాన్ని తీసుకుపోయి కాంగ్రెస్లో విలీనం చేశారు, మళ్ళీ జనసేనను తీసుకొని వచ్చి బీజేపీలో విలీనం చేస్తూ ఉన్నారు. ఇంకో నెక్స్ట్ ఈ రెండు కాకుండా మళ్ళీ ఏమన్నా తొందరగా వారి కుటుంబ సభ్యుల చేతనే ప్రజాసేన అని చెప్పి కొత్త పార్టీ ఒకటి పెట్టి దాన్ని కూడా బూస్టప్ ఇచ్చి 2029లో మళ్ళీ ఏమన్నా కొత్త పార్టీ ఆవిర్భావం వీళ్ళ కుటుంబ సభ్యులే చేయబోతా ఉన్నారని చెప్పి కూడా ఒక నానుడి వెలుగులోకి వస్తూ ఉంది. కానీ ఏంటంటే సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. ఈసారైనా అంటే 2014లో మాట తప్పారు, చంద్రబాబు నాయుడు చేత హామీలన్నీ అమలు చేయించే బాధ్యత నాది అని చెప్పి 2014లో తీసుకున్నారు. అదే క్రమంలో 2024లో కూడా ఇతనే బహిరంగ సభల్లో ఈ అమలు సూపర్ 6 పథకాలు అమలు చేయించే పూర్తి బాధ్యత నాది, మీరు ఓటేయండి, ఖచ్చితంగా కూటమి గెలవాలని చెప్పి ఎన్నో బహిరంగ సభల్లో మాట్లాడాడు. ఇదే క్రమంలో కరెక్ట్గా ఏదన్నా పథకం గురించి కానీ, ఎండుమిర్చి రైతుల గురించి కానీ ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇతను ముందెళ్ళిపోయేసి ఏదో గుడిమెట్ల కాడ కూర్చోవడము, సనాతన ధర్మం అనడం, తర్వాత తమిళనాడును విమర్శించడం, ఇంకో రాష్ట్రాన్ని విమర్శించడం, అక్కడ సంగతులన్నీ మనకెందుకయ్యా బాబు, ఫస్ట్ ఇక్కడ సూపర్ 6 అమలు చేసే పరిస్థితి చూడు, నిరుపేదలు అల్లాడిపోతూ ఉన్నారు, రైతులు అల్లాడిపోతూ ఉన్నారు, పోలవరం పరిస్థితి నానాకు దుర్భరంగా ఉంది, ఇటు విశాఖ ఉక్కు అమ్మకానికి రంగం సిద్ధమైంది. ఇవన్నీ ఆలోచించకుండా నరేంద్ర మోడీ మైచాహం, అమిత్ షా మైకు మాలూం, ఈ కథలన్నీ ఇంకెంతకాలం వింటారు జనాలు అని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇటీవల వర్మ, పిఠాపురం వర్మ గారు కూడా సైలెంట్ మూవింగ్లోనే ఒక స్ట్రోక్ ఇచ్చారు. ఆ స్ట్రోక్కే దిగేసి 4 మెట్లు దిగొచ్చి ఇంకా జీవితాంతం టీడీపీకి భజన మండలిగానే ఉంటామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పుకొని రావడం ఒక విశేషం అని చెప్పి విశ్లేషకులైతేనేమి జన సైనికులైతేనేమి మొత్తం భావిస్తూ ఉన్నారు.